మెమెంటో బహుకరించాలండి. జత యజమాని సత్కరించి
ఇదేమో ఎద్దుల పందాలేమో shubavartha devalayam కింద వస్తుంది. ఆలయం వచ్చేసి నా సొంత
అలా పెడతావు
నా దాంట్లో పెడతా.
హెచ్ఎంటి డీలక్స్ బండి తాళం పోయింది బాబు, ఎవరికైనా దొరికితే ఇక్కడ అందజేయాలి. రైస్ సోదరుది హెచ్ఎంటి డీలక్స్ బండి తాళం పోయింది, ఎవరికైనా దొరికినట్లయితే కమిటీ వారికి అందజేయాలి.
అలా చూసుకో నడుచుకుని పోరా.
అన్నీ పడతాయి. చెప్పు ఛార్జింగ్ చెప్పు.
ఛార్జింగ్ కొంచెం బండి పెట్టుకోవాలన్నా చల్
కిషోర్ రెడ్డి గారిని జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము సత్కరించి.
1080
పెట్టినావా? 1080 సికింద్రాబాద్ చెప్పలే నేను పెడతా.
ఏం కాదు, 7 కాంచి అదే 7 కాంచి 5 కాంచి అదే కొత్త ఏం కాదు. కానీ
అయితే దీనికోసం
50 100 1080 క్వాలిటీ ఇంకా ఎందుకంటే 50 100 అది కాదు చూడు కాదు
వచ్చారు
ఈ జతకు మొమెంటోని బహుకరించవలసిందిగా ఆదురి కిషోర్ రెడ్డి గారిని, రంగసాని ఎల్లారెడ్డి గారిని, కుమారెడ్డి జోసఫ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
కొబ్బరికాయ కొట్టాలనుకోలేదు.
వదిలేయాలి.
మామూలుగా ఉండదు క్రౌడ్. లాస్ట్ పండుగ మామూలుగా ఉండదు. జనాలు 2 వరకు అయిపోయే వరకు కూడా. రేపు నీ ఎట్ట మరి? రేపు స్పెషల్ లైవ్ ఎట్ట బాయ్ నీది? పాకిస్తాన్
కిరణ్ అడిగి పంపిద్దాం, మన ఇద్దరం ఎడుందాం. మనకు అవసరం లేదు.
లింక్ లింక్ రెండు సార్లు, రెండే లింకులు, ఎక్కువ లేవు.
మధ్యలో కిరణ్
6 కోటి 6 కోటి.
మీరు గుడికి రావట్లేదు రేపు అయితే?
ఎట్లా మనకి ఇచ్చారు,
రే సోదరుడా, రేపు పొద్దున కాదు, రేపు సాయంత్రం లైవ్.
ఆరాధన కాదు కదన్నా.
ఆరాధన కాదురా, రేపు జూబ్లీ ఉందిరా. జూబ్లీ సాయంత్రం 5 గంటలకంట. ఇది 4ంటికి, ఇది 5ంటికి.
నాకు అర్థం కాదు, పూజలు చేస్తున్నావా పూజలు స్పెషల్
ఇది
మనకి ఎట్లాగ ఇచ్చారు కాబట్టి
ఏడు బాయ్
జోసఫ్ సారు లైవ్ పెట్టాలంటే నువ్వు అంటున్నావు మరి ఎట్లా చేద్దామని చెప్పి.
గుడి పెట్టి
నువ్వు గుడికి పో,
పోతా
మీ ఇద్దరు ఎడు.
రేపు సాయంత్రం. ఓ వచ్చిందా?
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా రంగసాని ఎల్లారెడ్డి గారిని, కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారిని, తుమ్మ అంతోరెడ్డి గారిని,
తగ్గ తుస్సు అనా మజరు మహి మజా
దగ్గుపాటి రత్న గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
దూకిరా బాయ్.
మరి అమ్మ పాట ఏది? పాట ఏది? పాట పాట కనీసం ఏదన్నా ఉండాలా?
సరే 15 అదే
సేదలేదన్నా
అరే కుర్చీలు తిరుగు, కాళ్ళు నొత్తాను.
రేపు ఏం లేదన్నా. సేద సేదలేదా? నాకు నేర్పి లైవ్ తీయటం నేను కూడా చూస్తాను. ఏందా మీరేం చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్, ఇందులో పక్కన లైవ్ జరుగుతుంది. వాళ్ళు ఎవరు లేరు.
ఓకేనండి, అందరూ కూడా దూరంగా ఉండాలి.
కిరణ్ ఈ పాటికి లైవ్ పెట్టాలి. నన్న పాతియా వీడు చరణ్ తుమాటి కదా సెట్టింగ్స్ వరకు మార్చి ఇయ్యా. నేను పాకిస్తాన్ వెళ్ళాను వచ్చాను. నేను పాకిస్తాన్ వెళ్ళాను, పాకిస్తాన్ పాకిస్తాన్ స్పైడర్ మ్యాన్ సైడ్ కదా.
ఏం చేయాలి నీకు?
నాకు రాదు, మిమ్మల్ని లెక్క చేస్తున్నాను. నేను ఒక ఐఫోన్ కొనకపోయినా.
హలో, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మీ జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఛీ నాన్న, నాకేమొద్దు నాన్న.
300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూర్చోనివా కూర్చోనివా? ఇక ఆయన డిఎస్ఎల్ఆర్ కెమెరా తీసుకొని వచ్చిన భరతన్న, ఆ కెమెరా తీసుకొని వచ్చి నువ్వు దడుచుకున్నావు. ఆ కెమెరాకి కీప్యాడ్ ఫోన్ కార్బన్ కెనైన్ ఫోన్లో తెస్తున్నావు.
శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు ఆయన ఫోన్ పెడదాం, వాళ్ళే బాగా వస్తుంది క్లారిటీ.
చెప్పిన డిఎస్ఎల్ఆర్ అని.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఓ వాడు తెస్తున్నాడు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా ఉన్నాయి. 10వ జత బయలుదేరి రావాలి. 10వ జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి.
మరి కొద్ది మంచి
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
shubavartha devalayam.
శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలండి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Prem, hi Prem. Hello Prem Kumar గారు. ఐస్ క్రీమ్ పెట్టింది అత్తగారు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషంలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు తప్పుకో, నువ్వు ఇటు తిరిగి చూసుకోవాలి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఉన్నాయి.
కాగలేదు ఈసారి, అసలు కాగలేదు
ఏంది?
ఈసారి, అసలు కాగలేదు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషంలో ఉన్నది. అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమన్నా ఉండాలిరా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషంలో ఉన్నది. అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రావాలండి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అడుగు దూరాన్ని లాగాలి. అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 260 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఒక్క నిమిషం ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు వెళ్ళాలి, మళ్ళీ తిరిగి ఇటు చివరికి వచ్చి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏంటిది? ఏంటిది? సరే, నాకు ముగ్గురు, నాకేం రాదు.
మల్లవల్లి బాపులపాడు.